Hi friends, welcome to Bhavani Marripudi YouTube channel. ఈరోజు ఏం స్పెషల్ చేస్తున్నానో తెలుసా అండి? ఏంటి ప్రాన్స్ చూపిస్తుంది, ప్రాన్స్తో ఆల్రెడీ చేసేస్తుంది కదా అనుకుంటున్నారా? లేదు, ఇది నేను ఇంతవరకు చూపించలేదు. ప్రాన్స్ పికిల్ చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్ అండి, చాలా టేస్ట్ బాగుంటుంది. బయట అసలు ఎంత రేట్ ఉంటుందో మీకు తెలుసో తెలియదో నాకైతే తెలియదు, కానీ చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. రొయ్యల పచ్చడి కానీ చికెన్ పచ్చడి కానీ ఏదైనా కానీ నేను ఈరోజు సింపుల్ వేలో రొయ్యల పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నెక్స్ట్ టైం చికెన్ పచ్చడి చూపిస్తాను. మనం ఏంటంటే ఇంకా హాలిడేస్ వస్తున్నాయి, మనం కంపల్సరీగా ఊరికి వెళ్తాం. ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఇలాంటి పచ్చళ్ళు కన్నా చేసి పెడితే వాళ్ళు హ్యాపీ అనమాట. ఓకే, ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ఫస్ట్ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసేయాలి. ఇందులో వేసాక ఇందులో సాల్ట్, పసుపు వేయాలన్నమాట. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, ఇది మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో నుంచి వచ్చిన వాటర్ మొత్తం కూడా మళ్ళీ రొయ్యల్లోకి డ్రై అయిపోవాలి. అంతవరకు మనం వీటిని కుక్ చేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం వస్తాయన్నమాట. ఉప్పు పసుపు వేసి మనం పెట్టంగానే ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా ఫుల్గా డ్రై అయిపోవాలి, మొత్తం డ్రై అవ్వాలన్నమాట. ఇలాగా వాటర్ అంతా కూడా డ్రై అయిన తర్వాత మనం వేరుశెనగ ఆయిల్ని వేసుకోవాలి. వాటర్ మొత్తం డ్రై అయ్యాక ఏ పచ్చళ్ళైనా సరే మనం పప్పుల నూనె కానీ లేదంటే వేరుశెనగ ఆయిల్ మాత్రమే వాడాలి. ఆయిల్ అయితేనే బాగుంటుంది. మొత్తం కలిసేలా కలుపుకొని వీటిని ఇంకొంచెంసేపు వేయించుకోవాలన్నమాట. వీటిని మనం రొయ్యలు అనేవి ఎన్ని తీసుకున్నా కానండి అవి ఉడికి ఫ్రై అయ్యేసరికి చాలా అంటే క్వాంటిటీ చాలా తక్కువ అవుతుంది. కేజీ తీసుకున్నా సరే అవి వలిసేలకే హాఫ్ కేజీ అవుతుంది. అవి ఉడికి అన్నీ అయ్యేలకి ఇంకా తగ్గిపోద్ది అనమాట. మనకి రొయ్యలు ఎన్ని తీసుకున్నా సరే కనిపించదు, తక్కువగా కనిపిస్తుంది. వీటిని మంచిగా సిమ్లో పెట్టుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి తేమంతా కూడా డ్రై అయిపోయిందాక ఫ్రై చేసుకోవాలి. ఇట్లా వేగాలన్నమాట. ఇంకొంచెం వేగాలి, ఇంకొంచెం ఎర్రగా రావాలి రొయ్యలు అనేవి. దగ్గరకు వచ్చేసింది వేగడానికి. ఇంకా కొంచెం సేపు ఫ్రై చేసేసి మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం.
ఇలాగా కొంచెం ఎర్రగా వచ్చిందాక వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే 1 స్పూన్ సరిపోతుంది. అంటే నేను హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎర్రగా వేగాలి, ఇందులో ఉన్న పచ్చి స్మెల్ అంతా కూడా పోవాలి. మొత్తం కూడా మంచిగా వేయించేసుకుందాం. స్లోగా వేయించుకోవాలి, సిమ్లో పెట్టుకొని. హైలో మాత్రం పెట్టకూడదు, మాడిపోతుంది. అప్పుడు పచ్చడి అనేది చేదు వస్తుంది. ఇది ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఎర్రగా వేగిందనమాట. ఇప్పుడు మనం దీన్ని ఆఫ్ చేసేసి మిగతా ప్రాసెస్ ఏంటనేది చూపిస్తాను. అల్లం మాత్రం మంచిగా వేగాలి. చూడండి, ఇట్లాగనమాట నీట్గా మంచిగా వేగింది చూడండి. నేను పచ్చడి మొత్తం కలుపుకోవడానికి మొత్తాన్ని కూడా నేను ఏ గిన్నెలో అయితే తీసుకున్నానో కలుపుకోవడానికి అందులోకి మొత్తం బాండీలో ఉన్నదంతా వేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే ఇందులో ఉప్పు, కారం వేసుకొని కలుపుకున్న తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మీరు వేసుకునేటప్పుడు చెప్పడం మర్చిపోయాను. ఇంట్లో నిలవ ఉన్నది మాత్రం వేసుకోకూడదు, అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉన్నదే వేసుకోవాలి. కొంచెం గరం మసాలా, నేను ఇందులోనే ధనియాల పొడి కూడా కలుపుకుంటాను. ఒకవేళ మీరు వేసుకోకపోతే మాత్రం ధనియాల పొడి, గరం మసాలా రెండు వేసుకోండి. మొత్తం వేసుకొని మిక్స్ చేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. తర్వాత ఇంకా ప్రాసెస్ అనేది ఉంది. మొత్తం మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పచ్చడి అనేది ఫుల్గా చల్లారిపోయిన తర్వాత బాగా చల్లగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో నిమ్మరసం నేను హాఫ్ కిలో తీసుకున్నాను కదా, దానికి నేను చిన్న చిన్న నిమ్మకాయలు 2 తీసుకున్నాను అనమాట నిమ్మరసం. ఈ నిమ్మరసానికి కూడా వడకట్టేసుకొని ఇందులో గింజలు కానీ ఏమీ రాకుండా చేసుకొని ఇప్పుడు ఈ పచ్చడిలో వేసేసుకోవాలి.
వేడిగా ఉన్నప్పుడు మాత్రం అస్సలు వేసుకోవద్దండి. నిమ్మరసం వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని ఒక 2 డేస్ అలా వదిలేసి 2 డేస్ తర్వాత తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత మీకు ఇందులో సాల్ట్ కానీ కొంచెం తక్కువైంది అనుకున్నా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ కనుక ఒకవేళ మీకు ఆయిల్ అనేది తక్కువైంది అనుకుంటే దాన్ని అయినా సరే కొంచెం కాసుకొని చల్లారిన తర్వాత అప్పుడు ఈ పచ్చడిలోకి యాడ్ చేసుకోవచ్చు. 2 డేస్ తర్వాత చెక్ చేసుకుంటే తెలుస్తుంది మీకు, ఎందుకంటే అప్పుడు పట్టుకుంటాయి కాబట్టి ఉప్పు కారం అన్నీ కూడా. ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది పచ్చడి మాత్రం. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇదే మాత్రం మనం మార్కెట్లో కొనాలంటే చాలా ఎక్స్పెన్సివ్. మీకు కావాలంటే నేను తక్కువ రేట్లో చేసి పంపిస్తాను. నాకు కాల్ చేసి నాకు తెలిసిన వాళ్ళు అడగచ్చు నన్ను, నేను ప్రిపేర్ చేసి కొంచెం మీకు లో కాస్ట్లో పంపిస్తాను బయటతో పోల్చుకుంటే. మీకు చికెన్ పచ్చడైనా, రొయ్యల పచ్చడైనా, ఫిష్ పచ్చడైనా ఏదైనా సరే నాకు దగ్గరలో ఉన్న వాళ్ళు కాల్ చేసి అడగండి, ఫ్రీగా కాదు, ముందే చెప్తున్నా, జస్ట్ ఫర్ ఫన్. ఓకే, అయిపోయింది మన రొయ్యల పచ్చడి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ Bhavani marripudi యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి మాత్రం ఈ పచ్చడిని ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay, have a nice day friends, bye.